ఈ వైరల్ వీడియో దేశవ్యాప్తంగా ఇప్పుడు సంచలనం సృష్టిస్తోంది. ఎందుకంటే భార్య భర్తను కోర్టు హాల్లోనే అందరూ చూస్తుండగా జుట్టు పట్టుకుని కొట్టింది, తన్నింది, బూతులు కూడా తిట్టింది. అయినా సరే భర్త మాత్రం చాలా నవ్వుతూ హ్యాపీగా ఉన్నాడు. భార్య అందరి ముందు నువ్వు ఒక దొంగవి, నీకు దొంగ తెలివి ఎక్కువ అని భర్తని బూతులు తిట్ట మొదలు పెట్టింది. అప్పుడు భర్త, అవును ఆ తెలివంతా నువ్వు నేర్పిందే, నీకు నాకు విడాకులయ్యాయి, ఇక దొబ్బెయ్ అని నవ్వుతూ చెప్పేశాడు. ఈ వీడియో కర్ణాటకలో క్షణాల్లో వైరల్ గా మారింది. ఆ తర్వాత దేశమంతా ఈ వీడియోను చూసి నవ్వుకున్నారు. ఎందుకంటే ఆమె వెనుక, ఆమె భర్త వెనుక ఓ ఆసక్తికరమైన కథ ఉంది. వీరిద్దరికి మూడేళ్ల క్రితం పెళ్లయింది. భార్య సాఫ్ట్వేర్ ఇంజనీర్, నెలకు లక్ష రూపాయలకు పైగా సంపాదిస్తోంది. భర్త చిన్న ఉద్యోగం చేసేవాడు. ఇద్దరి మధ్య రెండేళ్ల నుంచి గొడవలు మొదలయ్యాయి. అయితే భర్తకు బాగా ఆస్తుంది, కానీ ఇద్దరికి పొసగకపోవడంతో భార్య ఓ ప్లాన్ వేసింది. విడాకులు తీసుకోవాలనుకుంది. భార్య ఆస్తిలో వాటా కొట్టేయాలనుకుంది. భర్త మీద గృహహింస కేసు పెట్టింది. కానీ చివరకు తాను విడాకులు ఇస్తానని భార్యను ఒప్పించాడు. ఆ తర్వాత కేసులు పెట్టకుండా ఉంటే ఆస్తిలో వాటా ఇస్తానని ఆమెకు మాటిచ్చాడు. చివరకు ఆమె భర్త, అతని తల్లిదండ్రుల మీద కేసుని వాపస్ తీసుకుంది భార్య. ఆ తర్వాత కోర్టు ద్వారా భరణం రాబట్టాలని ప్లాన్ వేసింది. అయితే మొత్తానికి ఆమెను ఎలా బోల్తా కొట్టించాడో తెలియదు. లాయర్లు సలహా ఇచ్చారో సొంతంగా చేశాడో తెలియదు, కానీ ఆమెకు ఆమెగా విడాకులు తీసుకునేలా చేశాడు. కోర్టులో విడాకులు మంజూరయ్యాయి. ఎక్కడే కథ అడ్డం తిరిగింది. భార్యకు రెగ్యులర్ గా భరణం ఇవ్వాల్సి వస్తుందని భయపడ్డాడు. ఎందుకంటే ఆమె నెలకు ఆరు లక్షల భరణం కావాలని కోర్టులో పిటిషన్ వేసింది. ఆ పిటిషన్ చూసి భర్త అవాక్కయ్యాడు. తనకొచ్చేదే నెలకు అంతంత మాత్రం, ఈమెకు ఆరు లక్షలు ఎక్కడి నుంచి తెచ్చివ్వగలనుకున్నాడు. కానీ భర్త పేరు మీద మూడు కోట్ల విలువైన ఇల్లుంది, కోటి రూపాయలు విలువ చేసే ప్లాట్లు అతని పేరు మీద ఉన్నాయి. కాబట్టి పక్కాగా ఇరుక్కుపోతాననుకున్నాడు. ఆ వెంటనే ఓ ప్లాన్ అమలు చేశాడు. ముందు వెంటనే ఉద్యోగానికి రాజీనామా చేశాడు. ఆరోగ్యం బాగాలేదని కంపెనీలో చెప్పి రిజైన్ చేశాడు. ఆ తర్వాత తన పేరు మీద ఉన్న ఆస్తులను తల్లి పేరు మీదకు మార్చేశాడు, అది కూడా ఎవరికీ తెలియకుండా. ఆ తర్వాత నేను కటిక దరిద్రుడిని, నాకే మా అమ్మ తిండి పెడుతోంది, నా ఆరోగ్యం బాగోలేదని నన్ను నా భార్య వేధించింది, తప్పుడు కేసులు పెట్టి హింసించింది, విడాకులు కూడా వచ్చేశాయి, భరణం నా వల్ల కాదు, నా దగ్గర ఏమీ లేదని లాయర్ ద్వారా కోర్టులో వాదనలు వినిపించాడు. కోర్టులో భర్త పేరు మీద ఉన్న ఆస్తులు, ఉద్యోగ వివరాలను లాయర్ సమర్పించారు. కానీ ఆ ఆస్తులు అతని తల్లి పేరు మీద ఉన్నట్లు ప్రభుత్వ రికార్డులు చూపించాడు. ఆ ఆస్తులు నావి, నాకు ఇద్దరు కొడుకులని తల్లి కూడా వచ్చి కోర్టులో చెప్పింది. ఒక్కడికే నేను ఎందుకు ఇస్తానంది అంటే తల్లి అడ్డం తిరిగింది. ఇదంతా ప్లాన్ లో భాగమే, ఇక జాబ్ లేనే లేదు, ఆరోగ్యం చూస్తే బాగోలేదు, కాబట్టి నాకు నా తల్లే తిండి పెడుతుందని వాదించాడు. ఇలా రెండేళ్ల పాటు కేసు నడిచింది. చివరికి కోర్టు భార్యకు షాక్ ఇచ్చింది.
నెలకు లక్షన్నర సంపాదిస్తున్న నీకు భరణం ఎందుకని న్యాయమూర్తి ప్రశ్నించాడు. పైగా నీ భర్తకు ఉద్యోగం లేదు, ఆస్తులు కూడా అతని పేరు మీద లేవు, నీకు ఎలా భరణం ఇస్తాడు? అతన్ని ఏ సెక్షన్ ప్రకారం, ఏ చట్ట ప్రకారం కోర్టు ఆదేశించగలదు? నువ్వు చూస్తే గత నెల కూడా జీతం బాగానే తీసుకున్నావు, అది కూడా లక్షన్నర. నీకు ఎలాంటి భరణం భర్త ఇవ్వలేడు, ఇవ్వాల్సిన అవసరం లేదని కోర్టు తీర్పు చెప్పింది. అంతే, ఈ కోర్టు తీర్పు వినగానే నవ్వుతూ భర్త బయటకొచ్చాడు. తన భర్త సంతోషాన్ని చూడలేని భార్య కోపంతో భర్తను చితక్కొట్టింది. అక్కడే బూతులు తిట్టింది. రూపాయి కూడా భరణం ఇవ్వకుండా తప్పించుకున్నాడు. నన్ను మోసం చేశావని బూతులు తిట్టేసింది. అయినా కూడా నీ తెలివే నాకు వచ్చిందంటూ నవ్వుతూ దెబ్బలు తిన్నాడు భర్త. ఈ వీడియోను ఓ వ్యక్తి తీసి సోషల్ మీడియాలో పెట్టగా వైరల్ గా మారింది. భార్యాభర్తల పేర్లు మాత్రం రాయలేదు, కానీ మొత్తానికి భార్యనైతే బోల్తా కొట్టించేశాడు. చూస్తుంటే విడాకులు ఇచ్చినా భార్య మీద అతనికి ప్రేమ ఉన్నట్టుంది. నలుగురిలో కొట్టినా తిననా ఊరుకున్నాడు. లేదంటే విడాకులు వచ్చేసాయి, ఇప్పుడు నువ్వు ఏం చేసినా నాకు సంబంధం లేదనుకున్నాడో ఏమో. మొత్తానికి చాలా హ్యాపీగా ఉన్నాడు. అక్కడి వారు మాత్రం ఇలాంటి పెళ్ళాంతో వేగడం కంటే విడాకులే బెటర్, ఇంతమందిలో ఓ మహిళ ఇలా భర్తను కొడుతుందా అంటూ ముక్కున వేలేసుకున్నారు. మరి వీళ్ళిద్దరిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.